అబ్బా! గుత్తొంకాయ కూర. ఈ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. సో నా style లో ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా పక్కన కడాయిలో వేరుశనగలు ఫ్రై చేసుకోవాలి అండ్ నువ్వులు ఫ్రై చేసుకోవాలి. సో నేను అన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే కొన్ని త్వరగా వేగుతాయి, కొన్ని త్వరగా వేగవు అలా అని చెప్పేసి. ఆ తర్వాత ధనియాలు వేయించుకోవాలి. అందులోనే లవంగ, యాలకు, చెక్క కొంచెం కొంచెం వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకొని ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇందులోనే ఉప్పు, సరిపడినంత వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వంకాయలు ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇంకా అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకున్నాను. ఆ తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంకా కలుపుకున్న తర్వాత ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో ఆ దాన్ని ఇందులో వేసేసి పసుపు వేసేసి కలిపేసుకున్నాను అనమాట. సో ఇదంతా బాగా కలిపేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టేసి ఉంచేయాలన్నమాట. ఇంకా 5 మినిట్స్ తర్వాత నేను తీస్తే ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది. ఇంకా సరిపడినంత కారం అయితే వేసుకోవాలి, చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు మనం మిక్సీలో పట్టుకున్నాం కదా. ఇంకా ఆ తర్వాత ఇందులోనే సరిపడినంత వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇది బాగా మరిగేంత వరకు మనం మూత పెట్టుకుని అయితే ఉంచుకోవాలన్నమాట. ఇంకా ఇది మరిగిన తర్వాత ఇందులోనే కాస్త పెరుగు అయితే వేసుకోవాలండి. సో పెరుగు వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే కలుపుకున్నాను. ఆ తర్వాత ఏవైతే మనం డీప్ ఫ్రై చేసుకున్నామో ఆ వంకాయల్ని ఇందులో అయితే ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందులోనే కొత్తిమీర అయితే వేసేసుకున్నాను అనమాట. సో చేస్తే కనుక సింపుల్గానే త్వరగానే అయిపోతుందండి. సో చెప్పాను కదా దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనేసి. సో ఫైనల్లీ 10 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే గుమగుమలాడే గుత్తొంకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి.